Box office దగ్గర టాప్ స్టార్స్ నటించే సినిమాలు వచ్చినప్పుడు బెనిఫిట్ షోలు, మిడ్ నైట్ షోల ట్రెండ్ ఒకప్పుడు ఊపేసింది. కానీ తర్వాత టైంలో ఇవి కొంచెం తగ్గాయి. రీసెంట్ టైమ్స్ లో వీటి ప్లేస్ లో స్పెషల్ షోలు పడుతూ ఉండగా లాస్ట్ ఇయర్ ఎండ్ లో ఇండియన్ మోస్ట్ వాంటెడ్ మూవీ అయిన పుష్ప టూ ఎక్సలెంట్ స్పెషల్ షోల కలెక్షన్ ని అందుకోగా, ఆ సినిమాతో పోలిస్తే చాలా టైం డిలే అవుతూ వచ్చిన power star Pawan Kalyan Harihara Veeramallu cinema remarkable pre bookings ను సొంతం చేసుకుని మాస్ రచ్చ చేసింది. నైజాంలో లేట్ బుకింగ్స్ ఓపెన్ అవడం లాంటివి ఇంపాక్ట్ చూపాయి. కానీ లేకుంటే మాత్రం స్పెషల్ షోల పరంగా కొత్త రికార్డును అందుకుని ఉండేది. ఓవరాల్ గా హరిహర వీరమల్లు మూవీ తెలుగు రాష్ట్రాల్లో పదమూడు పాయింట్ ఐదు కోట్ల లోపు గ్రాస్ ను, ఇండియాలో పదహారు కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అందుకుని దుమ్ము లేపింది. ఇక పుష్ప టూ సినిమా స్పెషల్ షోల టోటల్ ఇండియన్ గ్రాస్ లెక్క పదహారు పాయింట్ ఐదు కోట్ల రేంజ్ లో సొంతం చేసుకుని మాస్ రచ్చ చేయడం విశేషం. అందులో తెలుగు రాష్ట్రాల్లో పద్నాలుగు కోట్ల పైగా గ్రాస్ బుకింగ్స్ ను సొంతం చేసుకుంది. ఓవరాల్ గా బిగ్గెస్ట్ పాన్ ఇండియా మూవీతో పోలిస్తే చాలా టైం డిలే అయిన హరిహర వీరమల్లు మూవీ జస్ట్ లో పుష్ప టూ మూవీ లాంటి biggest pan India record miss చేసుకున్నా కూడా నైజాం లో బుకింగ్స్ ఇంకొంచెం ముందుగా ఓపెన్ చేసి ఉంటే మాత్రం రికార్డును నమోదు చేసి ఉండేదని చెప్పవచ్చు. ఓవరాల్ గా పుష్ప టూ రికార్డ్ సేఫ్ గా ఉండగా టాప్ టూ లో హరిహర వీరమల్లు నిలిచింది. ఇక అప్కమింగ్ టైంలో మరిన్ని క్రేజీ సినిమాలు, స్పెషల్ షోలు భారీ లెవెల్లో పడే అవకాశం ఎంతైనా ఉన్నాయనే చెప్పాలి. మరి చూస్తూనే ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.